Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం గానుగుపెంట గ్రామ పంచాయతీ పరిధిలో మంగళవారం ఉపాధి హామీ కూలీలకు మంచినీళ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఫీల్డ్ అసిస్టెంట్ మాల్యాద్రి పంపిణీ చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ మాల్యాద్రి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, ఏపీఓ సూచనల మేరకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఉపాధి హామీ కూలీలకు మంచినీళ్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేశానని తెలిపారు. అలాగే ఉపాధి హామీ కూలీలకు ప్రథమ చికిత్స సేవలను కూడా చేపట్టామని తెలిపారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.